కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన దివ్యక్షేత్రం తిరుమలలో మరోసారి అపచారం జరిగింది. టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ అధికారుల వైఫల్యాలు పూర్తిగా కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. అంటే తిరుమల ఓ పవిత్ర పుణ్యక్షేత్రం, అంటే హిందువుల ఆరాధ్య దైవం కొలువైన తిరుమలలో అన్యమతస్థులు ప్రార్థనలు చేయడం నిషేధం. అయితే అక్కడ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు మధ్యాహ్నం ఓ గుర్తు తెలియని వ్యక్తి పాపినాశంకు వెళ్ళే రహదారిలో కళ్యాణ వేదిక వద్ద ఉన్న పురోహిత సంఘం వద్ద నమాజ్ చేయడం తీవ్ర కలంకలానికి దారితీస్తోంది. అంటే భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న ఇలాంటి అంశాలపైన టీటీడీ అధికారులు పూర్తిగా దృష్టి సారించకపోవడం వివాదాలకు దారితీస్తోంది. అంటే తిరుమలలో అత్యాధునికమైన సీసీ కెమెరాలు ఉన్నప్పటికీ సుమారు 10 నిమిషాల పాటు ఓ అన్యమతస్థుడు తలపై టోపీ ధరించి మోకాళ్ళపైన కూర్చొని నమాజ్ చేయడాన్ని ఆ దృశ్యాలు సీసీ ఫుటేజ్లో ఉన్నప్పటికీ అక్కడే విధుల్లో ఉన్న కొంతమంది సెక్యూరిటీ అధికారులు ఆ యొక్క దృశ్యాలను గుర్తించకపోవడం తీవ్ర వివాదానికి దారితీస్తోంది. అంటే ఇటీవల అనేక సంఘటనలు జరిగిన నేపథ్యంలో అటు టీటీడీ విజిలెన్స్ అధికారులు కానీ సెక్యూరిటీ విభాగం అధికారులు కానీ పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనే ఒక ఆరోపణలు కూడా భక్తుల నుంచి పెద్దగా వినిపిస్తోంది. అంటే భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న ఇట్లాంటి అంశాలను తిరిగి పునరావృతం కాకుండా అటు టీటీడీ విజిలెన్స్ సెక్యూరిటీ అధికారులు కూడా చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. అంటే ఎవరైతే ఈ యొక్క అన్యమతస్థుడు అక్కడ నమాజ్ చేశాడో ఆ తర్వాత ఓ కార్ పార్క్ చేసిన పార్కింగ్లో ఆ కారు వద్ద కొద్దిసేపు ఉండి ఆ తర్వాత వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఈ యొక్క దృశ్యాలను సీసీ ఫుటేజ్ ద్వారా గుర్తించిన విజిలెన్స్ అధికారులు ఆ కారు నెంబరు ఆధారంగా ఎవరు తిరుమలకు వచ్చారు, ఎవరు నమాజ్ చేశారనే విషయాలను కూడా సేకరించే పనిలో కూడా ఉన్నారు. అంటే పూర్తిగా ఆ కారులో వచ్చిన ఓ అన్యమతస్థుడు నమాజ్ చేసినట్లుగా కూడా గుర్తించారు. ఇప్పుడు ఆ యొక్క కారు నెంబర్ ఆధారంగా ఆ వ్యక్తిని గుర్తించే పనిలో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంటే సాధారణంగా తిరుమల ఓ పవిత్ర పుణ్యక్షేత్రం. అంటే టీటీడీ కూడా పలుమార్లు కూడా చెప్పడం జరిగింది. అంటే తిరుపతి అనేది ఓ హిందువులకు ఆరాధ్య దైవం కొలువైన ఈ దివ్యక్షేత్రంలో ఎలాంటి అన్యమత ప్రచారాలు కానీ అన్యమత ప్రార్థనలు కానీ చేయకూడదని కూడా పదే పదే చెప్తున్న ఇలాంటి సంఘటనలు తిరిగి పునరావృతం అవడం భక్తులను తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. అంటే ఇటీవల పహల్గాంలో కూడా జరిగిన సంఘటనల నేపథ్యంలో ఈ నేపథ్యంలో తిరుమలలో ఓ అన్యమతస్థుడు నమాజ్ చేయడం అనేది మరింత దిగ్భ్రాంతికి గురి చేసే అంశంగా కూడా భక్తులు భావిస్తున్నారు. తిరుమల క్షేత్రానికి అంటే తిరుపతి నుంచి అలిపిరి మార్గం ద్వారానే తిరుమలకు వస్తుంటారు. అంటే అలిపిరి వద్ద సప్తగిరి వాహనాల తనిఖీ కేంద్రం ఉంది. ఆ తనిఖీ కేంద్రంలో క్షుణ్ణంగా ఎవరైతే తిరుమలకు వస్తున్నారో వాళ్ళందరినీ క్షుణ్ణంగా తనిఖీ చేసి ఆ తర్వాతే తిరుమలకు అనుమతిస్తారు. అయితే ఇంత పకడ్బందీగా సిబ్బంది పనిచేస్తున్నప్పటికీ ఎలా వచ్చాడు, అసలు ఆ వచ్చిన ఆ వ్యక్తి కూడా తలపై టోపీ ధరించి నమాజ్ చేయడం కూడా ఈ యొక్క వివాదానికి కారణంగా తెలుస్తుంది. అంటే పూర్తిగా ఇలాంటి సంఘటనలు తిరుమలలో క్షేత్రంలో జరగకుండా అటు టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ అధికారులు కూడా చర్యలు చేపట్టాలని కూడా భక్తులు కోరుతున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9tv, Tirupati.